అధ్యక్ష, ఆనాడు మనం ఒక అద్భుతమైన పాలసీస్ తీసుకొచ్చాం. IT కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, ఇండస్ట్రీస్లో కానీ మెరుగైన పాలసీస్ తీసుకొచ్చి ఇతర రాష్ట్రాలతో పోటీ పడే పరిస్థితికి ఆనాడు మనం తీసుకొస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఒక్కొక్క కంపెనీ తీసుకురావాలంటే చాలా కష్టపడాలి అధ్యక్ష. వాళ్ళ గడపలు దొక్కాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళని కన్విన్స్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు అన్ని రాష్ట్రాల మధ్యన పెద్ద ఎత్తున పోటీ పెరిగింది, అందరూ ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు, మెరుగైన ఎకో సిస్టమ్ ఏర్పాటు చేస్తున్నారు. అందరు కూడా నన్ను అదే ప్రశ్న అడుగుతారు, వై ఆంధ్రప్రదేశ్ అని. సో ఒక్కొక్క కంపెనీ తీసుకుంటే దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది. అందుకు ఒక ఉదాహరణ కియా అధ్యక్ష. పంటలు కూడా పండని భూముల్లో ఏకంగా కార్లు తయారు చేసే కియా మోటార్స్ తీసుకొచ్చారు. అదే ఎవరు పోటీ పడ్డారు అధ్యక్ష? మాతో ఆనాడు తమిళనాడు రాష్ట్రం అంత పోటీ పడినా వాళ్ళని కాదు అని కియా మోటార్స్ వచ్చి అనంతపూర్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడతాం కూడా జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, వాస్తవంగా చూడాలి అధ్యక్ష, ఎంఓయూ సంతకం పెట్టిన తర్వాత ట్రయల్ ప్రొడక్షన్ కి 14 నెలల్లో కార్ బయటకు వచ్చింది అధ్యక్ష. అంటే నీరు ఇచ్చాం, కరెంట్ ఇచ్చాం, భూమి ఇచ్చాం, భూమి లెవెల్ చేసి వాళ్ళు కావాల్సిన విధంగా ఆనాడు అందజేసాం కనుకనే పెద్ద ఎత్తున వీళ్ళు పెట్టుబడులు వచ్చినాయి అధ్యక్ష. అధ్యక్ష, ఈ రోజు అనంతపూర్లో Kia factory contributes to 9% of Kia global production అధ్యక్ష. ఇక్కడ తయారు చేసే కార్లు ఇతర దేశాలకి వెళ్ళే పరిస్థితికి మనం తీసుకొచ్చాం అధ్యక్ష. అధ్యక్ష, చరిత్రలో మనకు తీసుకున్న నిర్ణయాల వల్ల ఎలాంటి ఇంపాక్ట్ వస్తుందన్న ఒక ఉదాహరణ అధ్యక్ష. బిఫోర్ కియా అనంతపూర్ తలసరి ఆదాయం ఏంటి, కియా తర్వాత అనంతపూర్ తలసరి ఆదాయం ఏంటి అనేది గౌరవ సభ్యులందరూ తెలియజేయాలనుకుంటున్నారు అధ్యక్ష. కియా రాకుండా ముందర అనంతపూర్ తలసరి ఆదాయం సుమారుగా 70,000 రూపాయలు ఉంటే అధ్యక్ష, ఒక కియా ఫ్యాక్టరీ వల్ల అది సుమారుగా 2,30,000 రూపాయలకి పెరిగింది అధ్యక్ష. అంటే ఒక్క ఫ్యాక్టరీ ఆ జిల్లాని ఎట్లా మొత్తం ఆ ప్రాంతాన్ని రూపురేఖలు ఎలా మార్చిందనేదానికి ఇది ఒక ఉదాహరణ అధ్యక్ష. అధ్యక్ష, నేను యువగళం పాదయాత్రలో సభ్యులందరూ కూడా కియా ముందర ఒక సెల్ఫీ దిగాలి, ఎందుకంటే మనం కష్టపడి తీసుకొచ్చామని ఆనాడు చెప్పారు. బహుశా అనంతపూర్ నుంచి వచ్చిన సభ్యులు తెలుసు, అక్కడికి వెళ్ళాలంటే హైవే నుంచి వెళ్ళాలి, గ్రామాలు పెద్ద ఉండవు, కానీ కియా ఆన్సిలరీ యూనిట్స్ ఉంటాయి. ఆ రోజు నేను నడిచినప్పుడు దీపా అని ఒక చెల్లమ్మ వచ్చి నాతో మాట్లాడింది అధ్యక్ష. నిన్న అమ్మా ఇంకో 15 కిలోమీటర్లు నడవాలి, కలిసికట్టుగా నడుద్దాం, ఇక్కడ ఆగిన మాట్లాడలేను అంటే నాతో నడిచింది అధ్యక్ష. సుమారుగా 2-3 కిలోమీటర్లు చెల్లమ్మ నాతో నడిచి అప్పుడు ఆమె ఆనందం చెప్తుంది అధ్యక్ష. ఒక కియా ఆన్సిలరీలో ఆమె పనిచేసి నెలకి 40,000 రూపాయలు సంపాదిస్తుంది అధ్యక్ష, 40,000 రూపీస్. నేను ఆమెను అడిగా, చెల్లి దీని ముందర ఏం చేశానంటే ఇల్లు చూసుకునే అన్నాను. ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి అంటే ఇల్లు మొత్తం నేనే నడిపిస్తున్నా అన్నా అని చెప్పే పరిస్థితి అధ్యక్ష. అంటే ఒక కియా ఫ్యాక్టరీ వల్ల ఎన్ని వేల కుటుంబాల్లో మార్పు వస్తుంది దానికి ఇదొక ఉదాహరణ అధ్యక్ష.